ఆయన ఓ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. చిన్ననాటి నుండే సినిమాలపై ఆసక్తి పెంచుకొని ఎలాగైనా సిల్వర్ స్క్రీన్పై తన ప్రతిబింబాన్ని చూసుకోవాలనుకుని కలలు కనేవాడు. స్నేహితులతో కలిసి స్పోర్ట్స్లో కూడా పాల్గొనేవాడు. చిన్ననాటి నుండి వ్యాయామం చేస్తూ బాడీ బిల్డర్గా పలు ప్రశంసలు, అవార్డులు అందుకున్నాడు. ఆయన చిన్నప్పటి నుంచి కలలు కనే తను చిన్నప్పటి నుండి కలలు కన్న సినిమా అవకాశం స్నేహితుడి ద్వారా రానే వచ్చింది. ఒక చిన్న పాత్ర ఉందని తన స్నేహితుడు చెప్పి అవకాశం ఇప్పిస్తానని తీసుకెళ్ళాడు. అవకాశం ఇప్పించాడు. అందులో తన పాత్రకి సరైన న్యాయం చేసి ఓ నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అతడే ఈరోజు మనం ఇంటర్వ్యూ చేస్తున్న వర్తమాన కళాకారుడు, నటుడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను విలన్గాను ఎన్నో విభిన్న పాత్రలు చేసి ప్రజల ప్రశంసలు అందుకున్న వర్తమాన కళాకారుడు నారా ప్రసాద్. ప్రస్తుతం నారా ప్రసాద్ మనకు అందుబాటులో. ఆయన సినిమా అవకాశం ఎలా వచ్చింది, ఆయన ఎన్ని సినిమాల్లో నటించాడు, ఆయన సినిమాల్లో నటించిన తర్వాత ఎలా ఉంది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్కారం నారా ప్రసాద్ గారు.
నమస్తే అండి.
సార్, అసలు మీకు పలాసకి మీకు ఫస్ట్ ప్రారంభం అవడం ఎలా స్టార్ట్ అయింది సార్ పలాసలో?
పలాసలో అంటే నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో జాయిన్ అయ్యాను. తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఏడు వరకు బాడీ బిల్డర్ నేను. స్టేట్లో ఒక ఐదారు మెడల్స్ వచ్చాయి. నేషనల్లో బెస్ట్ ఆఫ్ సిక్స్త్ ప్లేస్లో ఉండేవాడిని. అనుకోకుండా మా ఫ్రెండ్ ఒకడు సినిమా షూటింగ్కి బ్యాక్గ్రౌండ్ పట్టుకెళ్ళాడు. అప్పటి నుంచి బ్యాక్గ్రౌండ్ కాకుండా ఇప్పుడు ఆ యొక్క ఆరు మూవీస్ నేను చేయడం జరుగుతుంది. లీడ్ క్యారెక్టర్లు ఒక దాంట్లో విలన్గా చేశాను, మరొక దాంట్లో పోలీస్ క్యారెక్టర్ కూడా చేశాను. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నాకు రెండు అవార్డ్స్ కూడా రాజమండ్రిలో, కాకినాడలో ఇవ్వడం జరిగింది. Best of villain and best of police character. అది కాకుండా ఇప్పుడు ఐదు ఆరు సినిమాలు లీడ్గా చేస్తున్నాను. బెట్టింగ్ గ్యాంగ్ కేర్ ఆఫ్ కాకినాడలో పోలీస్ క్యారెక్టర్, రజనీ కళ్యాణంలో.
అసలు అంటే పలాస అనేది మీ స్వగ్రామం పలాస అండి?
సొంతూరు ఇదేనండి.
సొంతూరు ఇదేనా? వృత్తిరీత్యా మీరు ఉద్యోగంగా పలాస నుంచే ప్రారంభం అయ్యారా?
అవునండి, రైల్వేలో
రైల్వేలో ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు సార్ ఉద్యోగం?
Thirty years
thirty years పలాసలోనే ఉద్యోగం చేస్తూ అసలు బాడీ బిల్డింగ్ వైపు వెళ్ళాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
పలాసలో. నాకు నేను చదువుకునేటప్పుడు స్పోర్ట్స్ మ్యాన్ని, అథ్లెటిక్స్.
దాంట్లో జాబ్ వచ్చింది. తర్వాత బాడీ బిల్డింగ్గా ఎదిగాను ఒక ఏడెనిమిది సంవత్సరాలు. అందులో కూడా స్టేట్ నేషనల్ ప్లేసులు దొరికాయి. స్టేట్లో గోల్డ్ మెడల్ సిక్స్ టైమ్స్, నేషనల్లో బెస్ట్ ఆఫ్ సిక్స్త్ ప్లేస్లో దొరికింది.
ప్రస్తుతం మీది మీరు మిగతా కొత్త విద్యార్థులకి ఎవరికైనా ట్రైనింగ్లు ఇవ్వడం ఏమైనా చేస్తున్నారా?
పవన్ పుత్ర జిమ్లో కొంతమంది కుర్రోళ్ళకి బాడీ బిల్డింగ్ కోచింగ్ ఇస్తున్నాము. నేను మళ్ళా మళ్ళా గోవింద్ అనేసి మా జిమ్లో ఇవ్వడం జరుగుతుంది.
ఒకవైపు జాబ్ చేస్తున్నారు, మరోవైపు బాడీ బిల్డింగ్ చేస్తున్నారు.
అవునండి,
ఇవి రెండు కాక చాలా మందికి నేర్చుతాం నేర్చుకుందాం అన్న తపన ఉన్న వాళ్ళకి నేర్పిస్తున్నారు.
నేర్పిస్తున్నాము.
ఇవన్నీ కాకుండా అసలు నటన వైపు మీ దృష్టి ఎలా మళ్ళింది అసలు?
నటన వైపు అంటే ఫ్రెండ్ ఒక ఆయన నన్ను సినిమా ఫీల్డ్లో బాడీ బిల్డర్ని కాబట్టి ఫైటింగ్కి పిలిచారు. బ్యాక్గ్రౌండ్ ఫైటింగ్లు ఇవన్నీ చేసేవాడిని. తర్వాత ఈ మధ్య కాలంలో ఐదారు సినిమాలు లీడ్ క్యారెక్టర్లు చేస్తున్నాను. ఒకటి విలన్గా చేస్తున్నాను, పోలీస్ క్యారెక్టర్గా చేస్తున్నాను, betting gang care of Kakinada cinema పేరు. తర్వాత హర్రర్ మూవీ ఒకటి చేస్తున్నాం, అందులో మాంత్రికుడిగా చేస్తున్నాను.
ప్రస్తుతం మీరు అంటే ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారండి అసలు సినిమా?
ఇంతవరకు మనం అనుకున్నంత రెమ్యునరేషన్ ఇవ్వలేదు. సో
కొన్ని అప్రాక్సిమేట్లీ ప్రెజెంట్ ఇప్పుడు తీసుకుంటాం రెమ్యునరేషన్ ఇప్పుడు చేసిన సినిమాలకి
ఫైవ్ థౌజండ్ ఇస్తున్నారు per day, eight hours
per day. అయితే ఇప్పటికీ అంటే స్టార్ట్ అయిన కొద్ది రోజుల్లోనే ఒక ఆరు సినిమాల్లో మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నిలదొక్కున్నారు.
చేస్తున్నాను చేస్తున్నాను.
భవిష్యత్తు మీ ఆలోచన ఏంటి అసలు?
ఆలోచన అంటే సినిమా ఫీల్డ్లో అదొక ఫ్యాషన్ అంతే. సినిమా ఫీల్డ్లోకి వెళ్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇచ్చిన డైరెక్టర్లు కూడా మంచి క్యారెక్టర్లు ఇస్తున్నారు. విలన్గా ఇచ్చారు ఒక మూవీలో, రజనీ కళ్యాణ్ మనిషి, అందులో లీడ్ క్యారెక్టర్. తర్వాత అఘోరి ప్రేమ కథ యుద్ధం అనేసి దాంట్లో మాంత్రికుడిగా చేస్తున్నాను. స్మగ్లర్గా కూడా చేశాను.
ప్రజెంట్ ఇప్పటి వరకు మీకు చిన్న సినిమాల తరహా ఉన్నవే మీకు ఇదయ్యే,
దొరుకుతున్నాయి,
పెద్ద తరహా సినిమాలు కానీ భారీ బడ్జెట్ పిక్చర్లో ఏమైనా పిక్చర్లు మీకు అవకాశాలు వచ్చే పరిస్థితి ఏమైనా కనబడుతుందా ఇండస్ట్రీలో?
ఉన్నది ఉన్నది ఇప్పుడు హైదరాబాద్ నుంచి చైతు అనేసి ఒక ఆయన డైరెక్టర్ గారు ఈ మధ్య కాలంలో తీస్తున్నారు. ఆయన సినిమాలో మంచి క్యారెక్టర్ దొరుకుతుందని అనుకుంటున్నాను. క్యారెక్టర్ని మనం చూసి మన క్యారెక్టర్ మనకి ఇస్తారు. సో నాకు చాలామంది డైరెక్టర్ గారు ఫొటోస్ పెట్టారు, ఆ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ అని. ఆ క్యారెక్టర్లు ఇప్పుడు విలన్ క్యారెక్టర్లే చేస్తున్నాను లీడ్గా.
ఒక బహుముఖ ప్రజ్ఞాశాలిగా మీరు అటు కళారంగంలోన, నెక్స్ట్ వృత్తిలోన, నెక్స్ట్ ఈ బాడీ బిల్డింగ్ కార్యక్రమాల్లోన, వీటిల్లోన మీరు ఎంతగా ప్రజ్ఞ సాధిస్తూ, అసలు మీ కుటుంబ నేపథ్యం సార్?
మేము ముగ్గురు అన్నదమ్ములు. మా ఫాదర్ చనిపోయారు, మదర్ గారు చనిపోయారు. ఇద్దరు అన్నదమ్ములు కూడా రైల్వేలో పనిచేస్తున్నాం. ఒక తమ్ముడేమో లాయరు, ఆయన లా వృత్తి శ్రీకాకుళం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే పలాసని, వృత్తిరీత్యా శ్రీకాకుళంలో లాగా చేస్తున్నారు
మీరు ఇప్పుడు డ్యూటీ ఎక్కడ చేస్తున్నారు సార్?
పలాసలోని.
పలాసలోనే డ్యూటీయే సార్. అసలు మీకు ఫస్ట్ పిక్చర్ అవకాశం వచ్చింది కదా, ఆ అవకాశానికి అంటే అవకాశం ఎలా వచ్చింది?
అనుకోకుండా ఒక ఫ్రెండ్ ఒక మూవీ వైజాగ్లో అవుతుంది రమ్మంటే వెళ్ళాను. అలాగే ఫైటింగ్ సీన్లు చాలా మూవీస్ చేశాను. ఇప్పుడు ఆ మూవీలు కాకుండా ఇప్పుడు అవుతున్న మూవీలో లీడ్ క్యారెక్టర్లు చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సేమల్ రమేష్ గారు ప్లస్ మిశ్రా సార్ అనేసి డైరెక్టర్ అయిన శేషు గారు, వీళ్ళు నవీన్ గారు వైజాగ్ ఆయన, ఆయన మూవీలో కూడా పైసావాలా అనే మూవీలో చేశాను. తర్వాత betting gang care of Kakinada, అందులో పోలీస్ క్యారెక్టర్ చేశాను. ఆయన మూవీ ఇంకోటి గాలి బంగ్లా అనేసి హర్రర్ మూవీ, అందులో మా మాంత్రికుడిగా క్యారెక్టర్ చేస్తున్నాను. ఇలా నాకు అవకాశాలు వస్తున్నాయి.
ప్రస్తుతం ఇంకా అంటే మీ చేతిలో ఉన్న కొత్త సినిమాలు ఏవేవి ఉన్నాయి?
నాలుగు ఉన్నాయండి. ఒకటి గాలి బంగ్లా అనేసి ఒకటి, దేవరకొండ అనేసి ఒకటి, రజనీ కళ్యాణ్ అనేసి ఒకటి, తర్వాత ఇంకా పేరు పెట్టలేదు, భైరవుడు అనేసి ఒక మూవీలు కూడా.
కొత్త ప్రొడక్షన్. ఓకే.
ఈ నాలుగు మూవీలు కొత్తగా చేస్తున్నాను రీసెంట్గా.
వృత్తిని ఇటుపక్క కళారంగాన్ని ఎలా బ్యాలెన్సింగ్ చేయగలుగుతున్నారు?
వృత్తిని అంటే నా ఉద్యోగం నేను చేసుకుంటూ, నాకు సండే రెస్ట్, ఆ రెస్ట్ రోజులో డైరెక్టర్ గారు పిలుస్తారు. ఆ రోజు అయిపోయిన వెంటనే మళ్ళీ మరుసటి రోజు వచ్చి డ్యూటీ చేసుకుంటున్నాను. ఏమైనా అటు ఇటు అయితే లీవ్ మాత్రం పెట్టుకుంటున్నాను, సెలవు తీసుకుని, నా ఓన్ సెలవు తీసుకుని నేను షూటింగ్కి వెళ్తున్నాను.
మీరు సినిమా ఫీల్డ్కి రాకముందు షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేశారు. ఎన్ని షార్ట్ ఫిల్మ్స్లో మీరు యాక్ట్ చేశారు?
నేను షార్ట్ ఫిలిమ్స్ అనేది మేబీ ఎక్కువ చేయలేదు, ఒక రెండు మూవీస్ చేశాను. అది కూడా షార్ట్ ఫిల్మ్ కాకుండా ఒక మూవీ గంట నలభై నిమిషాలు చేశారు, హే కేశవ హే మాధవ హే గోవింద అని. దాని డైరెక్టర్ జీకే ప్రసాద్ గారు. ఆ మూవీలో నాకు మంచి క్యారెక్టర్, లీడ్ క్యారెక్టర్ ఇచ్చారు విలన్గా.
చాలా చక్కగా తీశారు జీకే ప్రసాద్ డైరెక్టర్ గారు. తర్వాత నవీన్ గారు విశాఖపట్నం డైరెక్టర్, ఆయన కూడా ఒక మూవీలో పైసావాలా అనే మూవీలో నాకు లీడ్ క్యారెక్టర్ ఇచ్చారు. ఆ మూవీ రీసెంట్గా నెక్స్ట్ మంత్ రిలీజ్ అవుతుంది.
కేవలం ఒక మొబైల్తో టోటల్ మూవీ ఒకటి షూట్ చేశారు.
చేశారండి.
ఏ మొబైల్ సార్, ఏ మూవీ సార్ అది?
ఏ కేశవ హే మాధవ ఏ గోవింద.
అది థియేటర్లో కూడా ఆల్రెడీ షో వేశారు కదా, అది ట్రైల్ వేశారా?
ట్రైల్ వేసామండి.
కానీ అది మీకు మంచి పేరు తెచ్చిపెట్టిందని పబ్లిక్ టాక్.
అవునండి. ఆ మూవీ వల్ల నాకు కూడా బయటకు చూడడం వల్ల బయట వాళ్ళు నాకు ఎన్నో క్యారెక్టర్లు ఇప్పించారు.
సార్ ఇప్పుడు మీరు ఈ చిన్న బడ్జెట్ సినిమాల్లో చేస్తున్నారు కాబట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని వెళ్తున్నారు, ఓకే. బట్ ఇప్పుడు ఏదైనా భారీ బడ్జెట్ సినిమా వచ్చింది అనుకోండి, దాన్ని షూటింగ్కి వెళ్ళాలంటే మీరు ఎలా మేనేజ్ చేసుకుని వెళ్తారు?
పెద్ద మూవీలు వస్తే వాళ్ళు మనకి ముందే షెడ్యూల్ ఇస్తారండి, త్రీ డేస్ ఫోర్ డేస్ అనేసి. ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ అనేది నేను నా సొంత లీవ్ పెట్టుకుని షూటింగ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. డ్యూటీలో ఉండి వెళ్ళడం అయితే జరగటం లేదు. సెలవు పెట్టుకుని నా ఓన్ రిక్వెస్ట్గా లీవ్ పెట్టుకుని షూటింగ్కి వెళ్తున్నాను.
ఇప్పుడు ఈ మొబైల్ కెమెరాతో తీసిన షూటింగు ఒక రకంగా ఉంటుందండి. బట్ పెద్ద కెమెరా ముందుకు వెళ్ళేటప్పుడు ఎక్కువ టైమ్స్ తీయాల్సిన పరిస్థితి వస్తుంది. కాల్ షీట్స్ కూడా అదే పొజిషన్లో ఉంటాయి. దాన్ని మీరు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు?
అదొక మరి ఆ విషయం అంటే పెద్ద పెద్ద కెమెరాలో చేయడం అనేది చాలా కష్టం అండి. కానీ నా ఎక్స్పీరియన్స్ బట్టి ఆల్రెడీ నాలుగు మూవీలు పెద్ద కెమెరాలో పెద్ద హీరోలతో కూడా చేస్తున్నాను. అవి కాకినాడ, సామర్లకోట, యానం ఈ పరిసర ప్రాంతాల్లో చేయడం జరిగింది. అవి పెద్ద కెమెరాలు, పెద్ద హీరోలు అండి. అంటే కొత్త కుర్రాలే, పెద్ద బడ్జెట్ మూవీస్. ఈ వచ్చే మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ రిలీజ్ కూడా ఉన్నాయి సిద్ధంగా. అందులో రెండు మూవీల్లో పెద్ద మూవీలో విలన్గా చేస్తున్నాను, ఇంకో మూవీలో పోలీస్ క్యారెక్టర్గా చేస్తున్నాను. నాకు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో రెండు అవార్డ్స్ కూడా వచ్చాయండి, cine awards.
Sir మీకు మొత్తం ఈ సినిమా ఇండస్ట్రీలో మీరు నటించిన క్యారెక్టర్స్లో బాగా గుర్తింపు తెచ్చిన క్యారెక్టర్ ఏది sir?
Police character betting gang care of Kakinada. అది ఐదు లాంగ్వేజ్ పాన్ ఇండియా సినిమా అంటారు దాన్ని. ఐదు లాంగ్వేజ్లో దాంట్లో నాకు మంచి గుర్తింపు వచ్చింది పోలీస్ క్యారెక్టర్గా. విలన్గా అంటే ఏ కేశవ ఏ మాధవ ఏ గోవింద మూవీలో ఆ లీడ్ విలన్గా దాంతో పేరు వచ్చింది. నెక్స్ట్ రజనీ కళ్యాణ్ మనిషి ఆయన పేరు Raju, director cum hero producer ఆయన. ఆ మూవీలో కూడా విలన్గా లీడ్ క్యారెక్టర్ ఇచ్చారు. ఈ నాలుగు మూవీల్లో మంచి క్యారెక్టర్ ఇచ్చారు, లీడ్ క్యారెక్టర్లు.
గుర్తింపు తెచ్చిన క్యారెక్టర్ అయితే ఫస్ట్ దీంట్లో ఏ కేశవ, ఏ మాధవ, గోవింద.
ఏ ఏ కేశవ, ఏ మాధవ, ఏ గోవింద
ఓకే. మీరు ఈ మూవీస్ అన్ని స్టార్ట్ అవడానికి ముందు మీ స్వగ్రామం పేరుతో వచ్చిన మూవీలో మీరు యాక్ట్ చేశారనేసి పబ్లిక్లో టాక్ ఉంది.
చేశానండి.
ఏ సినిమా సార్ అది?
Palasa nineteen seventy four, Karunakar director గారు, ఆ మూవీలో చేశాను విలన్కి రైట్ హ్యాండ్గా. తర్వాత గీతా మూవీ అనేసి దాంట్లో కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఆయన కూడా మంచి నాకు గుర్తింపు ఇచ్చే క్యారెక్టర్ ఇచ్చారు ఆ మూవీ కూడా.
కోవిడ్ సమయంలో కూడా పలాస మూవీ అనేది ఒక ప్రత్యేకమైన మార్క్ తెచ్చుకుందండి. అలాంటి మూవీలో యాక్ట్ చేసినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. కరుణ గారు నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
ఇప్పటికే పలు క్యారెక్టర్లు చేసిన మీరు ఒక కళాకారుడిగా స్క్రీన్ మీద చూసుకునేటప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతానండి. నేను ఇంత చక్కగా చేశారా అనే భావన నాకు కలుగుతుంటుంది.
ఓ సాటిస్ఫాక్షన్. ఒక సన్నివేశంలో మీకు యాక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఎన్ని టేకులు తీసుకుంటున్నారు?
మేబీ నేను చేస్తున్న షూటింగ్ టైంలో మాత్రం ఒకటి రెండు టేక్లే, మ్యాక్సిమం మ్యాక్సిమం రెండు టేకుల్లో నా క్యారెక్టర్ నేను చేయగలుగుతున్నాను.
మ్యాక్సిమం చేయగలుగుతున్నారు.
అలాగే ఇప్పుడు మీరు అడిగారు కదా ఎన్ని టేకులు అనేసి, నాది మ్యాక్సిమం ఒకటి రెండు టేకులు ఇన్వాల్వ్ అయిపోయి నా క్యారెక్టర్ వచ్చేటప్పుడు ఆ క్యారెక్టర్ ఎలా చేయాలనేది నా నేను అందులో లీనమైపోతాను అనమాట. ఈ క్యారెక్టర్ అనేటప్పుడు ఈ క్యారెక్టర్ ఎలా చేయాలనేది ముందుగా నేర్చుకొని ఆ క్యారెక్టర్ కంపల్సరీ ఫస్ట్ సెకండ్ టేక్లో అయిపోతుంది.
జమీందారీ వ్యతిరేక వ్యవస్థతో మన ప్రాంతంలో ఓ పోరాటం జరిగింది. ఆ పోరాటంపై ఈ ప్రాంతంలోనే ఒక సినిమా తీయడం జరిగింది.
జరిగిందండి.
ఆ సినిమాలో మీరు నటించారా?
నటించాను.
ఏ cinema sir?
Veeragunnamma the warrior అనేసి గోనప్పారావు గారి డైరెక్షన్లో సెవెన్ డేస్ ఇక్కడ నేను మన చుట్టుపక్కల ప్రాంతాల్లో షూటింగ్కి వెళ్ళి చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు మన గోనప్పారావు గారు. రాజుకి జమీందారులకి వీళ్ళకి మధ్యలో గొడవల్లో ఆ స్టోరీ కూడా చాలా చక్కని స్టోరీ. మన ఊర్లో కూడా ఒక వారం రోజులు ఆడింది. దాంట్లో కూడా మన లీడ్ క్యారెక్టర్ని
లీడ్ క్యారెక్టర్
అంటే రాజుగారికి బలవంతుడైన ఉంటాడు కదా, వాడు క్యారెక్టర్ నేను చేయడం జరిగింది.
నటించడంలో తపన తప్ప మీకు ఎన్ని సినిమాల్లో నటించారనేది కూడా మీరు గుర్తుకుంచుకోవట్లేదు. కేవలం నటన చెయ్యాలి, నటించాలి అన్నది ఒక్కటే మీ తాపత్రయం అనేది మాకైతే అర్థమవుతుంది ప్రస్తుత పరిస్థితికి.
అవునండి, అవునండి.
సుమారుగా సుమారుగా ఎన్ని సినిమాలు?
సుమారు ఇప్పుడు మేము మీరు ఫస్ట్ చెప్పింది ఒక ఆరు ఏడు సినిమాలు, బట్ ఇప్పుడు ఇప్పుడు మేము అడుగుతున్న ప్రశ్నలతో వస్తున్న సమాధానం ప్రకారం పదికి దాటిన సినిమాల్లో మీరు నటించారు.
పది కాదండి, పదికి ఎక్కువ చేశాను.
ఎన్ని సినిమాల్లో నటించుంటారు?
పన్నెండు పదమూడు సినిమాలండి.
చేశారు.
అది జూనియర్ ఆర్టిస్ట్ కాదు, లీడ్ క్యారెక్టర్లో చేస్తున్నాను.
నటనకు అసలు మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు నటనకి ఇన్స్పిరేషన్ అంటే మన అజయ్ ఘోష్ గారు. ఆయన చేసే మూవీలు చూసి నేను కూడా ఆయనలాగా చేయగలగలనా లేదా అనే ఆలోచనతోటే ఈ ఇండస్ట్రీకి వచ్చాను. ఆయన అంత పెద్దోడిని అవుతానని కాదు, ఆయనలో కొంతైనా నాకు వస్తుందా రాదా అనేసి ఒక ప్రయత్నం చేశాను.
ఓ ప్రయత్నం చేశారు. ఇప్పటికి ఇన్ని సినిమాల్లో నటించిన తర్వాత ఇప్పుడేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందంటే చాలా ఆనందంగా ఉంటుంది. కొన్ని సంవత్సరాలు
అంటే ఆయన ఆయనంతటోడిని కాదు అని మీరు అన్నారు, బట్ ఒక సినిమా చేసారు, రెండు సినిమాలు చేస్తే ఆయన అంతటోడిని కావాలనేది అనుకోవడం వేరు.
అన్నాను లేదు,
బట్ ఇప్పుడు పన్నెండు సినిమాలు చేసిన మీకు ఇప్పుడేమనిపిస్తుంది? అంతవరకు ఎదగలనని అనిపిస్తుందా?
మనం కష్టపడితే వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇండస్ట్రీలో మా లాంటి వాళ్ళు చాలామంది ఉంటాం. ఎవరికి ఎప్పుడు ఏ ఏ క్యారెక్టర్ దొరుకుతుందో అని ఆలోచించుకుంటూ ఉంటాం. చాలాసార్లు ఆడిషన్స్ కూడా వెళ్ళాం. ఇప్పుడు ఆడిషన్స్ లేకుండా నాకు డైరెక్ట్గా డైరెక్టర్ గారు ఎవరైనా నా ఫొటోస్ పంపించమంటే పంపిస్తున్నాను. ఆ మూవీలో కూడా చేస్తున్నాను. పద్దెనిమిదో తేదీ నుంచి ఒక మూవీ స్టార్ట్ అవుతుంది. దాంట్లో కూడా మంచి లీడ్ క్యారెక్టర్ ఇచ్చారు.
వర్ధమాన నటీనటులకు మీరేమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారా?
ఇవ్వాలనుకుంటున్నాను. చాలామంది ఆర్టిస్టులు ఉన్నారండి, చాలామంది ఉన్నారు. మన శ్రీకాకుళం జిల్లా నుంచి చాలామంది ఆర్టిస్టులకి ఛాన్స్ దొరకటం లేదు. మన పలాస జిల్లా శ్రీకాకుళం నుంచి వెళ్ళే వాళ్ళకి అవకాశాలు అయితే రావటం లేదు. కానీ మన శ్రీకాకుళం జిల్లాలో ఆర్టిస్టులు చాలామంది ఉన్నారండి. వాళ్ళు బయటకు రావాలని ఎంత తపనగా చేస్తున్నాం కానీ బయటకైతే రాలేము.
సినీ ఇండస్ట్రీకి మీ ద్వారా తెలుపుకునేది ఏమైనా ఉందా?
మన శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలో మన చుట్టుపక్కల ఉన్న ఆర్టిస్టులు చాలామంది ఉన్నారండి. చాలా కష్టాలు పడుతున్నారు కూడా హైదరాబాద్లో. నేను కూడా చాలా కష్టాలు పడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. మనకి మన కష్టానికి చూసి ఇంతవరకు చాలామంది డైరెక్టర్లు మన జిల్లా వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. కానీ ఆ అవకాశాన్ని మనం మన వరకు రావటం లేదు.
మన పలాస శ్రీకాకుళం జిల్లాలో చాలామంది డైరెక్టర్లు కూడా ఉన్నారండి. ఇప్పుడు గొప్పిల్లో ఒక ఆయన రిషియన్స్ ఒక ఆయన ఉన్నారు, ఆయన హీరో కమ్ డైరెక్టర్గా చేస్తున్నారు. అలాగే మన శ్రీకాకుళం ఒక ఆయన ఉన్నారండి, గోన అప్పారావు గారు అనేసి, ఆయన కూడా డైరెక్టర్గా చాలా పేరుంది. ఆయనకి కూడా అవకాశాలు రావటం లేదు. ఎందుకు అనేటప్పుడు శ్రీకాకుళం అనేటప్పుడు మనకి వెనకడుగుగా చూస్తున్నారు తప్ప మనకంటూ టాలెంట్ చూపిద్దామంటే మనకి ఛాన్సెస్ రావటం లేదు.
ఓవైపు వృత్తి, మరోవైపు తన ప్రవృత్తి అయిన సినిమా రంగంలో నటన ప్రతిభ చూపిస్తూ ఇప్పటికే పలు చిత్రాల్లో నటించిన నటుడు ప్రసాద్ నారా ప్రసాద్ గారి దగ్గర మనం ఉన్నాం. అయితే ఆయన మనసులో ఉన్న బాధ కూడా మనతో తెలియజేయడం జరిగింది. ఎప్పటికైనా ప్రతిభ గల నటులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ ప్రతిభను బహిర్ ప్రపంచానికి తెలియజేసే బాధ్యతను నిర్మాతలు, దర్శకులు తీసుకోవాలని మీడియా తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. కెమెరామెన్ రాజగోపాల్తో రవిశంకర్.